tdp కి మాజీ మంత్రి Gollapalli Surya Rao రాజీనామా చేశారు. పార్టీ పదవులు, ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. ఈ మేరకు తన రాజీనామా లేఖను పార్టీ అధినేత చంద్రబాబుకు పంపించారు. రాజీనామాను వెంటనే ఆమోదించాలని కోరారు సూర్యపల్లి సూర్యరావు. tdp జనసేన ప్రకటించిన తొలి జాబితాలో తనను అభ్యర్థిగా ప్రకటించేందుకు అన్ని అర్హతలు ఉన్నప్పటికీ పరిగణనలోకి తీసుకోలేదన్నారు. జాబితాలో తన పేరు లేకపోవడం బాధ కలిగించిందని ఆవేదన వ్యక్తం చేశారు Gollapalli Surya Rao. తన ఆత్మ గౌరవానికి భంగం కలిగించిన ఈ పరిస్థితుల్లో పార్టీలో కొనసాగలేనని స్పష్టం చేశారు. రాజకీయాల్లో 1981 నుంచి ఉన్నానని, సీనియర్ ఎన్టీఆర్, వైఎస్ఆర్ మంత్రివర్గాల్లో 2 దఫాలుగా మంత్రిగా పనిచేశానన్నారు Gollapalli Surya Rao. tdp లోనూ అనేక పదవులు చేపట్టి బాధ్యతతో వాటిని నిర్వహించానని వివరించారు.